Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు, కేంద్ర సహాయ మంత్రి, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు తొండి మాటలతోటి రాజకీయాలు చేస్తూ ఇవాళ ప్రజలను, చివరికి బీసీ సంఘాలను, బీసీలను కూడా మోసం చేసి తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆయనకు ముస్లింలను ముందటేసుకోకపోతే పొద్దు గడవదు. ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ చిత్తశుద్ధితో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలనే ఒక చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉంటే పార్లమెంట్లో బిల్లు పెట్ట చేతకాక ఈ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఉండి తొండి మాటలు మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇరవై మూడు శాతం మాత్రమే గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఫెవికాల్ బంధంగా ఉన్నటువంటి వాళ్ళు ఓ ఏ ఒక్కరాజు కూడా ఆ రోజు రిజర్వేషన్ల గురించి మాట్లాడని బీసీ నాయకుడు ఇలా ఏ విధంగా ముస్లింల పేరు చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు అడుగుతా ఉన్నాం. గత దశాబ్దాల కాలంగా గత ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా ఒకటో రెండో శాతం ఉన్నటువంటి పేద ముస్లింలు బీసీ బిలో వచ్చింది. అది ఇక్కడ కాదు, మీ పాలిత ప్రాంతాలైనటువంటి గుజరాత్, మధ్యప్రదేశ్లో కూడా ముస్లింలకు రిజర్వేషన్ ఉంది. కానీ ఇవాళ దాన్ని ముందటేసుకొని బీసీలకు తప్పుదోవ పట్టించి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి బండి సంజయ్ కుమార్, అంతేగాక మరి దీన్ని ప్రశంసిస్తూ ఎవరు ఏ పని కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుందని చెప్పి బీసీ సంఘాలు మద్దతు పలుకుతా ఉంటే వాళ్ళ మీద కూడా అమ్ముడు అయినట్టు, లేకపోతే వాళ్ళు ఏదో తప్పుగా ప్రవర్తిస్తున్నట్టు మాట్లాడడాన్ని మేము ఒక్కటే చెప్తా ఉన్నాం. గత రెండు పర్యాలను పార్లమెంటు సభ్యునిగా బీసీ సంఘాలు నీకు మద్దతు పలకందే నువ్వు గెలిచినావా అని చెప్పి అడుగుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో బీసీ సంఘాల యొక్క వాళ్ళ శక్తి ఏందో చూపిస్తారని చెప్పి చెప్తా ఉన్నాం. కర్రు కాల్చి వాత పెట్టే రోజు వస్తుంది మీకు. ఇవాళ బీసీల సమస్యల కోసం, హక్కుల కోసం గత దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నటువంటి బీసీ సంఘాలను కూడా ఇలా తప్పుపట్టి వాళ్ళ యొక్క పాపం వాళ్ళ పరిస్థితి అలా ఇష్టం వచ్చినట్టు ఒక కేంద్ర సహాయ మంత్రిగా ఉండి వారిని తప్పు పట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తప్పకుండా బీసీ సంఘాలు దీన్ని స్పందించాల్సిన అవసరం ఉంది.
ఏ సామాజిక వర్గం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రెడ్డి సామాజిక వర్గమైనప్పటికీ మాలాంటి వాళ్ళంతా కూడా రెడ్డి సామాజిక ఇతర అగ్రవర్గాల సామాజిక వర్గం నుంచి ఉన్నప్పటికీ కూడా మేము కాంగ్రెస్ పార్టీగా మా రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు తప్పకుండా బీసీలకు అదేవిధంగా అన్ని వర్గాలకు వారి యొక్క ప్రాధాన్యత పరంగా వారి యొక్క వారి యొక్క సంఖ్య పరంగా లాభం జరగాలన్నటువంటి చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉంటే బీసీగా ఉండి దాన్ని సమర్థించాల్సింది పోయి పార్లమెంట్లో బిల్లు కోసం పోరాటం చేయాల్సింది పోయి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ముస్లింలను ముందడబెట్టి ఇలా వ్యతిరేకించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. బండి సంజయ్ కుమార్ గారికి అసలు విషయాన్ని పక్కకు పెట్టి తొండి మాటలు మాట్లాడి హిందుత్వం పేరు మీద మతతత్వం పేరు మీద ప్రజలను ఏ విధంగా రెచ్చగొట్టి మోసం చేసినో ఆఖరికి బీసీల విషయంలో కూడా అదే ప్రవర్తన చేయడాన్ని ఇది సభ్య సమాజం బీసీ సామాజిక వర్గం నీకు ఎప్పుడు కూడా నిన్ను క్షమించదు, భవిష్యత్తులో నీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్తా ఉన్నాను. నీకు ఏమాత్రం ఇరవై మూడు శాతం మాత్రమే రిజర్వేషన్ గతంలో కలిగితే ఆ ఏ ఒక్క రోజు కూడా మాట్లాడని మీరు ఇలా నలభై రెండు శాతం ఇస్తా అంటే కూడా కోడిగుడ్డు మీద ఈకలు లెక్క పెట్టే ప్రయత్నం చేయడాన్ని ముక్త కంఠంతో బీసీ సంఘాలు ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇలా రాహుల్ గాంధీ గారు ఒక రిజర్వేషన్లే కాదు, విద్య, వైద్య అన్ని అన్ని రంగాలలో బీసీలకు దేశవ్యాప్తంగా ఎంత ఉంటే అంత ప్రకారం దామాషా ప్రకారం కల్పించాలన్నటువంటి చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉంటే ఇక మా పీటలు కదులుతాయి, మేము మతతత్వ పార్టీగా మరి లబ్ధి పొందేటువంటి అవకాశం లేదు, ఈ కాంగ్రెస్ పార్టీకి పేరు వచ్చేటట్టుందని చెప్పి రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానాన్ని అమలు పరుస్తున్నామని చెప్పి దీన్ని రకరకాలుగా ఆఖరికి రాహుల్ గాంధీ గారి మీద కూడా అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, బండి సంజయ్ కుమార్, మీరు గత పది సంవత్సరాలు కావచ్చు, గత దశాబ్ద కాలంలో బీసీలకు వచ్చినటువంటి లభించినటువంటి రిజర్వేషన్ శాతం ఎంత, ఇప్పుడు జరగబోయే రోజుల్లో రిజర్వేషన్ శాతం ఎంత లాభం జరుగుతుంది అనేది ఒక్కటే ఆలోచన చేయమని చెప్తా ఉన్నాం. అంతేగాని కాళ్ళలో కట్టబెట్టి దీన్ని ఇంకో రకంగా రంగు పూసి దీనికి మతాలకు కులాలకు రంగులు పూసి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తే రాబోయే రోజుల్లో ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు. మీరు చేసినటువంటి ఇన్ని రోజులు నడిచింది, ఎన్నికలు వస్తున్నాయంటే ఏదో విధంగా మత మతాలను రెచ్చగొట్టి లబ్ధి పొందేటువంటి మీ చరిత్ర ప్రజలందరికీ తెలుసు. కానీ ఇక్కడ భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం, ఇవాళ ఈ రిజర్వేషన్ అమలు జరిగితే కుటుంబాలు బాగుపడతాయి, రాజకీయంగా కూడా ఎదిగే అవకాశం ఉంటుంది, అన్ని రకాలుగా అవకాశాలు లభిస్తాయి. మరి అటువంటి దాన్ని ఇవాళ ముస్లింల పేరు మీద వ్యతిరేకించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కేవలం వన్ టూ పర్సెంట్ ఉన్నటువంటి ముస్లిం దాన్ని పది శాతంగా చూపించి ఇలా బూచితోటి మళ్ళీ ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తే ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు. ఒక బీసీగా ఈ విధంగా ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నాన్ని మానుకోలేకపోతే తగిన గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా గత మూడు రోజుల క్రితం హుజురాబాద్ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి మా ముఖ్యమంత్రి, దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఏదో రకంగా బురద జల్లే ప్రయత్నం చేస్తే నాకు కూడా ఎంతో కొంత ప్రజలలో వార్తల్లో ఉండే అవకాశం ఉంటుందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నటువంటి రేవంత్ కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి జోలికి వస్తే ఇవాళ మీ నాయకుడు కేసీఆర్ అనేటైన ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీపిచ్చి ఆర్థిక ప్రణాళిక లేకుండా ఇష్టం వచ్చినట్టు మీ రాష్ట్ర బడ్జెట్ను జేబుల్లో నింపుకున్నటువంటి మీ పరిస్థితిని ఇవాళ రాష్ట్ర ప్రజలకు ఏదో విధంగా సంక్షేమ అభివృద్ధి పథకాల ద్వారా ఇవాళ నిరంతరం కృషి చేస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనను తలపించే విధంగా ఇవాళ ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది గంటలు ప్రజల కోసం పనిచేస్తూ ఉంటే థర్డ్ క్లాస్ మాటలు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మా ముఖ్యమంత్రి మీద మాట్లాడేదాన్ని తీవ్రంగా ఖండించడమే కాదు, కాంగ్రెస్ కార్యకర్తలు తలుచుకుంటే కబడ్దార్ కౌశిక్ రెడ్డి ఇంకొకసారి రేవంత్ రెడ్డి గారి మీద ఎటువంటి మాటలు ఇటువంటి థర్డ్ క్లాస్ మాటలు మాట్లాడితే నాలుక కోస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఎవరైనా మాట్లాడచ్చు, ఏదైనా మాట్లాడచ్చు ప్రజాస్వామ్యంలో అనుకుంటే, ప్రజాస్వామ్యంలో ఒక బాధ్యత గల శాసనసభ్యుడిగా మీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి విషయంలో కావచ్చు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏమైనా లోటుపాట్లు ఉన్నప్పుడు దాని మీద ప్రశ్నించే హక్కు ఉంది. కానీ ప్రజాస్వామ్యంలో థర్డ్ క్లాస్ మాటలు మాట్లాడుకుంటూ ఆధారాలు లేనటువంటి ఎటువంటి ఇష్టం వచ్చినట్టు ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి గారి మీద ఏది పడితే అది మాట్లాడితే చెల్లుతుంది. ప్రజల్లో నేను చర్చకు ఉండాలనుకుంటే రేపు నాలుక కోస్తే కూడా నువ్వు ప్రజల్లో చర్చకు వస్తావు బిడ్డ, అది కూడా చూసుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నావు. కాంగ్రెస్ కార్యకర్తలు తలుచుకుంటే నువ్వు ఎక్కడుంటావో ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్తూ, ఇంకొకసారి రేవంత్ రెడ్డి గారి మీద కానీ మా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మా మీద అనవసరమైన ఆరోపణలు చేస్తే చూస్తూ చూస్తూ ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తూ, ఇది చివరిదిగా ఉంటే సరి, లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తల ఆగ్రహానికి, ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తాం.